జై సాయిరామ్ అండి. ఇతరుల గొప్పతనాన్ని, అభివృద్ధిని చూసి ఈర్ష్య చెందడాన్ని, సహించలేకపోవడాన్ని అసూయ అంటారు. ఇది అరిషడ్ వర్గాల్లో చివరిదనమాట. చాలా ప్రమాదకరమైనది కూడా. ప్రాపంచికంగా కానీ ఆధ్యాత్మికంగా కానీ సాధకుడు ఇతరుల అభివృద్ధిని చూసి ఆదర్శంగా తీసుకోవాలి కానీ అసూయ పడరాదు. అసూయ దుర్గుణం, ఆదర్శం అనేది సద్గుణం అన్నమాట. అసూయ మనస్సును అపవిత్రం చేసి అశాంతిని కలిగిస్తుంది. అంటే రకరకాల ఆలోచనలు మనసులో పుట్టిస్తుంది అనమాట. తద్వారా ఆలోచన లేని స్థితి అంటే శాంతిని మనం పొందలేం. ఆదర్శం అనేది మనస్సును పవిత్రం చేస్తుందన్నమాట. అంటే చెడు వైపు వెళ్లకుండా మనస్సు నిలకడతనాన్ని పొందుతుంది, శాంతిని పొందుతుందన్నమాట. జీవితాంతం గురుపాదాలను గట్టిగా పట్టుకోవాలి అని ఎవరైనా భావిస్తే, ప్రశాంతంగా ఉండాలి, జీవించాలి అని భావిస్తే వారు మొదట చేయవలసిన పని అసూయను త్యజించడం, అంటే వదిలిపెట్టడం. లేకపోతే అతడు ఏ క్షణమైనా ఆ భగవంతుడు లేదా గురువు యొక్క ఆ కృప నుండి జారిపోయే అవకాశము ఉందన్నమాట ఈ దుర్గుణం వల్ల. అసలు అసూయ ఎందుకు కలుగుతుంది అని మనం ప్రశ్నిస్తే అవివేకం వల్ల కలుగుతుందన్నమాట. అవివేకం అంటే ఏది శాశ్వతమో దానిని గుర్తించలేకపోవడం అవివేకం. వివేకము అని అంటే ఏది శాశ్వతంగా ఉంటుందో, నిత్య సత్యమై ఉంటుందో, మారకుండా స్థిరంగా ఉంటుందో దాన్ని గుర్తించడమే వివేకం. మనం అది గుర్తించినప్పుడు మనలో ఉండేటటువంటి అసూయ అనేది మెల్లిగా బలహీనమవుతూ ఉంటుందన్నమాట. ఎందుకు? నిత్యము సత్యము శాశ్వతమైనటువంటి ఆ చైతన్యాన్ని ప్రతి వ్యక్తిలో కూడా మనం చూస్తున్నప్పుడు అందరిలో సమానమైన భావం అంకురిస్తుందన్నమాట. అప్పుడు వ్యక్తిని చూస్తే అసూయ, కానీ వ్యక్తిలో ఉండేటటువంటి శాశ్వతమైన స్థిరమైన ఒక చైతన్యం అనేది ఉందన్నమాట. ప్రతి యంత్రంలో కరెంటు ఉన్నట్టు ప్రతి వ్యక్తి కదులుతున్న ప్రతి వ్యక్తి శరీరంలో ఆ యొక్క చైతన్యం ఉంటుంది. కాబట్టి దాన్ని చూసినప్పుడు చైతన్యమే పరమాత్మ, చైతన్యమే శివుడు, చైతన్యమే బాబా. కాబట్టి దాన్ని చూస్తున్నప్పుడు మనకి అన్నిట్లో ఒకటే ఉంది, అంతటా ఒకటే ఉంది కాబట్టి మనకి అసూయ కలగదు. దేహాన్ని చూస్తే అసూయ అనేది మళ్ళీ కలుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఆ వివేకాన్ని మనం సొంతం చేసుకోవాలి, శాశ్వతత్వాన్ని మనం గుర్తించాలన్నమాట. ఒక గురువుకు ఎంతోమంది శిష్యులు ఉంటారండి. ప్రతి శిష్యుడిలో ఒక శక్తి ఉంటుంది, ప్రతి వ్యక్తిలో ఒక శక్తి ఉంటుంది. ఆ శక్తి ఏ సేవకు ఉపయోగపడుతుందో గురువు తన దివ్య దృష్టితో గుర్తిస్తాడు. ఆ వ్యక్తిని ఆ సేవకు ఉపయోగించడం అనేది జరుగుతుందన్నమాట.
ఆ శిష్యుడి యొక్క సంస్కారాన్ని బట్టి, భావాన్ని బట్టి, ఆ శిష్యుల భక్తుల ప్రేమను బట్టి, శక్తిని బట్టి, ఆ భక్తుడు శిష్యుడి యొక్క నైపుణ్యాన్ని బట్టి, వాడి యొక్క మానసిక పరిణితిని బట్టి, జ్ఞానాన్ని బట్టి గురువు రకరకాలుగా సేవలను విభిన్న శిష్యులకు ప్రసాదిస్తాడు. అంటే ఇప్పుడు ఏ గురువు అయినా, అంటే దేహంతో ఉండి ఉండొచ్చు, దేహంతో లేకపోవచ్చు, కానీ దేహంతో ఉన్నా లేకపోయినా ఆ శిష్యుడికి భక్తుడికి ఒక అవకాశం అయితే వస్తుందన్నమాట సేవ చేయడానికి. వచ్చింది అని అంటే ఆ సేవ భగవంతుడు లేదా గురువు ఆ శిష్యుడికి ఆ భక్తుడికి ఇచ్చినట్టే దాని అర్థం. ఇప్పుడు దాసగణు చక్కగా పాడగలడు, చక్కగా మాట్లాడగలడు కూడా. కాబట్టి అతన్ని తన లీలలు గానము చేయమని బాబాగారు ఆ సేవను దాసగణుకు ప్రసాదించాడు. ఒక భక్తుడు దీన్ని చూసి అసూయపడ్డం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? నేను పాడగలనా? నేను అతనిలాగా కథ రసవత్తరంగా చెప్పగలనా? నాకు ఆ శక్తి ఉందా? నేను నిజంగా అర్హుణ్ణా అని మనం విచారణ చేయాలి. అప్పుడు అతడికి అసూయ అనేది ఎందుకు కలుగుతుంది చెప్పండి? కలగదు. కానీ ఉత్తి పుణ్యాన్ని మనం ఏం చేస్తూ ఉంటాం, మనకెందుకు ఆ సేవ ఇవ్వలేదు అంటాం. కానీ అది మనకి దాంట్లో మనకి అసమర్థత ఉంది కనుక అది మనం చేయలేము అని గుర్తించాడు కాబట్టి భగవంతుడు మనకి ఇవ్వడు. ఇది అర్థం కాక అనవసరంగా మనస్సును పాడు చేసుకుంటూ ఉంటారన్నమాట. ఎన్నో ఆశ్రమాల్లో, ఎన్నో సేవా సంస్థల్లో, ఎన్నో దేవాలయాల్లో అనుభవంతో మనం గ్రహించాల్సింది ఏమిటంటే, ఎక్కడ చూసినా కూడా, అంటే ఈ ఆధ్యాత్మికంగానే కాదు ప్రాపంచికంగానైనా ఏ సంస్థల్లో చూసినా, ఏ కుటుంబాల్లో చూసినా అసూయ అనేది తాండవం చేస్తుంది అన్నమాట. విమర్శలు, అలాగే నిందలు, దీనివలన ఏ భక్తుడికి ఏ వ్యక్తికి కూడా సుఖం అనేది లేదు. అలాగే ఆ గురువులకి భగ గురువులకు కూడా సుఖం ఉంచట్లేదు అనమాట. ఒక భక్తుడు గురువుకు తొందరగా దగ్గర అయిపోతే, లేదా గురువు ఒక శిష్యుడిని ప్రేమతో అనుగ్రహిస్తే వెంటనే అసూయ కలుగుతుంది ఆటోమేటిక్గా. కానీ ఈ భక్తుడు ఎంత భాగ్యవంతుడు అని సంతోషపడరు, ఆదర్శంగా తీసుకోరు. ఈ భక్తుడు ఎలా గురువుకు దగ్గరయ్యారో అని విచారించరనమాట. ఈ భక్తుడిపై గురువు ఎందుకు ఇంత కృపను చూపారు అన్నటువంటి ఆలోచన కూడా చేయరు. క్షణాల్లో అసూయను మాత్రం పొందుతూ ఉంటారనమాట. అంతేకాదండోయ్, గురువును కూడా నిందించడానికి సిద్ధం అవుతారు. ఏ నాకేం తక్కువ, నేనేం చేయలేదు, నన్ను ఎందుకు అనుగ్రహించట్లేదు, ఏ ఎంతకాలం నుండి సేవ చేస్తున్నాను, ఏ భగవంతుడా, ఓ గురుదేవా, నా పైన కరుణ రాదా, అందరికీ అన్ని ఇస్తున్నావయ్యా, సంపదలు ఇస్తున్నావు, ఉద్యోగాలు ఇస్తున్నావు, వివాహాలు చేస్తున్నావు, సంతానం ఇస్తున్నావు, డబ్బులు ఇస్తున్నావు, కీర్తి ప్రతిష్టలను ఇస్తున్నావు, ఏ నేనేం చేశాను, నాకు ఏ పోయాకాలం వచ్చింది, నాకు ఎందుకు ఇవ్వట్లేదు, సేవలు చేస్తున్నాగా అని గురువును ప్రశ్నిస్తూ ఉంటారు. అడగడం మంచిదే, కానీ పక్క వాళ్లకు ఉంది నాకు లేదు అన్నటువంటి భావంతో, అసూయ భావంతో అక్కడ గురువుని ప్రశ్నిస్తూ ఉంటారన్నమాట. గురువులో గురువునే తప్పుపడుతూ ఉంటారు. ఫలితంగా ఏమవుతుంది? అర్హత లేని కారణం చేత భగవంతుడు మనకి ఇవ్వట్లేదు అని గుర్తించకుండా భగవంతుణ్ణే మనం తప్పుపడడం వల్ల ఆ భగవంతుడి యొక్క ఆగ్రహానికి గురవుతాం తప్ప అనుగ్రహం అనేది మనకి లభించదనమాట. చేతనైతే మనం పవిత్రంగా సేవ చేసుకోవాలి, లేదా శుభ్రంగా ఇంట్లో కూర్చోవాలి. అంతేగాని మనం అసూయ అనేది చెందకూడదు. ఒక్క భగవ ఈ ఈ విషయంలోనే కాదు, ప్రపంచంలో నువ్వు ఎక్కడున్నా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎటువంటి ఏ వృత్తిలో ఉన్నా కూడా అసూయ అనేది పడడం అనేది మన మనశ్శాంతికి అది కీడు చేస్తుందన్నమాట. ఇప్పుడు నాన్న, మనిషికున్న ఆరు శత్రువుల్లో అసూయను జయించడం చాలా సులభం. ఇంకొకడికి ధన సంపదలు ఉంటే మనకేమి నష్టము? అతడు మేలు పొందితే మనం కూడా సంతోషించాలి. మనం కూడా మేలు పొందామని అదృష్టవంతులు అని భావించాలి, లేదా మనం కూడా ప్రయత్నించాలి. మన నుండి అతడు ఏమీ తీసుకోలేదు కదా. తన పూర్వకర్మ ఫలం అతడు అనుభవిస్తున్నాడు. దాని గురించి విచారించడం కాలం వృధా చేసుకోవడమే. అనవసరంగా మనసును బాధ పెట్టుకోవడం అవివేకం. ముందు అసూయని జయించాలి అని బాబా గారు నానాతో చెప్పడం జరిగిందనమాట.